ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నమస్కారం స్నేహితులారా, కుంభరాశి వారికి నా నమస్కారాలు. స్నేహితులారా, ఈ రోజు మీరు అఖండ ఆనందం పొందబోతున్నారు. మీరు అటువంటి అసాధారణమైన శుభవార్త అందనుంది. ఆ సంతోషపు పరవశంలో మీ రోమాలు ఒక్కసారిగా నిక్కబొడుచుకుంటాయి. ఎందుకంటే మీ జీవితంలో ఇంతవరకు ఎప్పుడూ అనుభవించని, ఊహించని శుభ పరంపర ఇప్పుడు ఆవిష్కృతం కావడానికి సమయం ఆసన్నమయ్యింది. అవును, సూటిగా మరియు నిర్మోహమాటంగా చెప్పాలంటే ఇప్పుడు ఈ విశ్వంలోనే ఒక పెను శక్తివంతమైన మార్పు సంభవించబోతుంది మరియు ఒక అత్యంత ప్రమాదకరమైన నిర్మాణాత్మక పరివర్తన ప్రారంభమయ్యింది. అది ఒకరి జీవిత రేఖను ఉన్నత శిఖరాలకు పూర్తిగా మార్చేస్తుంది. ఒకరిని వారి అహంకారంతో నిస్సత్తువగా నేల చూపులు చూసేలా చేస్తుంది. అందుకే నేను చెప్తున్నాను, మీరు విపరీతమైన ఆనందంలో, దివ్యమైన పరవశ్యంలో మునిగిపోతారు. మరియు జ్ఞానాన్ని అందించే ఈ అమూల్యమైన వీడియోను అస్సలు నిర్లక్ష్యం చేయవద్దు. ఈ వీడియోను పూర్తి శ్రద్ధతో చూడడం ద్వారా మీ దీర్ఘకాలిక సమస్యలు మూలాలే అంతమైపోతాయి. ఈ దివ్య సందేశం మీకు ఒక అపూర్వమైన వార్తను, దివ్య శక్తిని అందిస్తుంది. మరియు స్నేహితులారా, మీరు అత్యంత పరమ అదృష్టవంతులు అని నేను ఆత్మవిశ్వాసంతో గట్టిగా చెప్పగలను. ఎందుకంటే ఈ విశ్వ రహస్యం వంటి ముఖ్యమైన సమాచారం మీ వద్దకు చేరింది మరియు మీరు దీనిని చూస్తున్నారు. ఈ శక్తివంతమైన మార్పును మీరు మొదట పూర్తిగా నమ్మకపోవచ్చు, ఎందుకంటే ఇది వరకు మీ జీవితంలో ఏది మీరు ఆశించినంత అద్భుతంగా జరగలేదు మరియు మీరు ఇప్పటికీ కొంచెం దుఃఖంతోనే, నిరాశలోనే ఉన్నారు. మాకు ఎప్పుడు నిజమైన మంచి జరుగుతుంది, ఎప్పుడు మేము ఆనందంతో అఖండ ఆనందం పొందే శుభవార్త, మహాభాగ్యం, విజయం వర్తిస్తుంది అని మీరు ఆశగా, ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఇక అర్థం చేసుకోండి, మీరు ఏ అపూర్వమైన దివ్యగ్రహ కదలిక కోసం మీ జీవితాంతం ఎదురు చూస్తున్నారో అదే శుభ మరియు అత్యంత అనుకూలకమైన కదలిక ఇప్పుడు మీ కుంభరాశిలో అద్భుతంగా ఏర్పడబోతుంది. నిజంగా ఈ రోజు మేము మీతో పంచుకునే ఈ దివ్య సమాచారం మీ కళ్ళల్లో భగవంత్ తేజస్సును, సంతోషపు నీటిని నింపుతుంది. అంటే మీ కళ్ళు అనంత జ్ఞానంతో తెరిపిస్తుంది. కాబట్టి వీడియోను చూసేందుకు ఎంత సమయం పట్టినా దేనికి వెనక్కి తగ్గవద్దు. ఇలాంటి గ్రహాల దివ్య శక్తితో కూడిన మార్పు మళ్లీ మళ్లీ జరగదు. ఎవరి జీవితంలో ఒకసారి జరిగినా వారి జీవితం వేరే ఉన్నతమైన మార్గాన్ని పడుతుంది. ఆ అఖండమైన మార్గంలో మీకు ఎప్పుడు కష్టం, అపజయం ఎదురవ్వదు. అవును స్నేహితులారా, అందుకే దయచేసి ఒకసారి నా మాట వినండి మరియు నేను చెప్పబోయే ఈ దివ్య సందేశాన్ని చివరి వరకు పరమ శ్రద్ధగా వినండి. మరియు అన్నిటికంటే ముందుగా మా ఛానల్ ని లైక్ చేసి అలాగే కామెంట్ సెక్షన్ లో జై శనిదేవ, జై సూర్యదేవ అని తప్పకుండా రాయండి. ఎందుకంటే ఈ రోజు సూర్య భగవానుడు మరియు శని భగవానుడు మీకు ప్రత్యేకమైన శక్తివంతమైన వరాన్ని ఇస్తున్నాడు మరియు మిమ్మల్ని జ్ఞానం, అనంత ధన సంపద, సుఖ సమృద్ధితో నింపి మీ కష్టాలను సమూలంగా అంతం చేయాలని కోరుకుంటున్నారు? మరియు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయడం మర్చిపోకండి. మరియు స్నేహితులారా, చాలా మంది అజ్ఞానం వల్ల వీరు వారి జాతకం గురించి చెప్పేది కేవలం ఒక జోక్ అని భావిస్తారు. కొందరు దాన్ని నిర్లక్ష్యంగా అపహాస్యం కూడా చేస్తారు. కానీ జ్యోతిష శాస్త్రం నుండి అత్యంత సూక్ష్మంగా తీసిన ప్రతి సమాచారం శిలాశాస్త్రం లాంటిదని, అది ఎప్పుడు అబద్ధం కాదని మీకు బహుశా ఇంకా సరిగ్గా తెలియదు. మీరు కొంచెం ఇబ్బందుల్లో, బాధల్లో ఉన్నారని మాకు తెలుసు. ఎందుకంటే ఇప్పటి వరకు దేవుడు మీపై ఆశించినంత సంపూర్ణ దయ అయితే చూపలేదు. మీలో మానసిక బలహీనతను పెంచుతున్న కష్టాన్ని దేవుడు ఇంకా పూర్తిగా దూరం చేయలేదు. శాస్త్రాల్లో కూడా చెప్పబడింది, ఒక వ్యక్తి నిరంతరం బాధల్లో ఉంటే అతనికి భగవంతుడిపై విశ్వాసం కొంచెం కొంచెం తగ్గిపోతుంది. కానీ మీరు ఇప్పుడు మేల్కొనండి, అప్రమత్తంగా ఉండండి. మీరు దేవుడిపై విశ్వాసం కోల్పోవలసిన అవసరమైతే లేదు. ఎందుకంటే రాబోయే ఇరవై నాలుగు గంటలలో నేను మీకోసం ఒక అసాధారణమైన చరితాత్మక వార్తను తీసుకువచ్చాను. అది మిమ్మల్ని దివ్యమైన అఖండ ఆనందంలో ముంచెత్తుతుంది. కానీ ఈసారి మీరు అపారమైన సంతోషంతో, పరవశంతో ఆనందంలో ఉంటారు. మీ కళ్ల ముందు ఒక భయంకరమైన శక్తివంతమైన సంఘటన కూడా జరుగుతుంది. అది ఒక నిమిషంలో మీ ప్రపంచంలోని ప్రతి విషయాన్ని, ప్రతి లెక్కాపత్రాన్ని, మీ కష్టాల అప్పులను పూర్తిగా మార్చివేస్తుంది. దానిని చూసిన తరువాత మీకు ఆనందంతో మాట కూడా రాదు. ఎందుకంటే మీరు చేసిన కఠోరమైన తపస్సు, నిస్వార్థ సేవ కంటే పదింతల ఫలితం ఇప్పుడు మీకు అకస్మాత్తుగా దివ్యంగా లభించబోతుంది. ఇంతేకాకుండా మీ జీవితానికి వ్యతిరేకంగా ఉన్న కపట శత్రువులు, మిమ్మల్ని ఎగతాళి చేసిన వారు నేలచూపులు చూస్తారు. మరియు ఇప్పుడు మీరే వారిని శక్తిహీనులుగా నేలచూపులు చూసేలా చేశారు. ఎందుకంటే వారు మీపై చాలా అహంకారం చూపారు. మీ శత్రువు మీ మనసును తీవ్రంగా నొప్పించారు, మీకు నష్టం కలిగించారు. కానీ ఇప్పుడు వచ్చిన శుభ సమయం వారు మీకు చేసిన నష్టాన్ని సవాల్గా స్వీకరించి మీరు వారికి బుద్ధి చెప్పే సమయం. ఇప్పుడు వారికి అద్భుతమైన గుణపాఠం వస్తుంది. ఎందుకంటే వారు మిమ్మల్ని ఒక సాధారణ బలహీన వ్యక్తిగా భావించి మీపై ఆధిపత్యం చెలాయించారు, ఇష్టాసారంగా వ్యవహరించారు. కానీ వారికి ఒక విషయం తెలియదు. మీరు సమాధానం చెప్పడం మొదలుపెట్టినప్పుడు, మీ నిస్సహాయత అంతమైనప్పుడు మిమ్మల్ని ఈ లోకంలో ఎవరు ఆపలేరు. అంటే మీ మేధస్సు, నిస్వార్థ బలాన్ని ఎవరు అంచనా వేయలేరు. అవును స్నేహితులారా, ఎందుకంటే ఈ విషయం భగవద్గీతలో కూడా నిజమని చెప్పబడింది మరియు నిరూపించబడింది కూడా. ఒక వ్యక్తి నిస్సహాయంగా నిరాశగా ఉంటే ఈ లోకం వారిని తక్కువ అంచనా వేస్తుంది. కానీ వారి నిస్సహాయత, నిరాశ అంతమైనప్పుడు వారి శక్తిని చూసి లోకం వారితో భయపడుతుంది. ఇప్పుడు ఇదే భయంకరమైన శక్తివంతమైన మార్పు మీకు కూడా జరగబోతుంది. కొందరు మీతో భయపడవలసి వస్తుంది. మరియు ఎవరు భయపడతారో మేము వివరంగా చెప్పబోతున్నాము. మీరు చింతించకండి, అలాగే భయపడకండి. ఈ రోజు మీ దివ్యమైన ఆజ్ఞ తప్ప మరెవరికి ఆజ్ఞ చెల్లదు. నేను ఒక కష్టకాలంలో కూడా దేవుడిపై, శని దేవుడిపై నమ్మకం ఉంచాను. అందుకే ఈ రోజు దేవుడు నాకు ఎంత మంచి అద్భుతమైన రోజు చూపించారు అని ఇప్పుడు మీకు తెలుస్తుంది. అందుకే ఏదైనా అఖండమైన శుభ ఫలితం పొందాలంటే ప్రతి వ్యక్తి కొంచెం వేచి ఉండాలని చెప్పబడింది. అవును స్నేహితులారా, ఈ మధ్యలో మీ రాశి మీకు ఏదో అత్యంతమైన ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటుంది. దానిని కూడా తెలుసుకుందాం. మరి స్నేహితులారా, రాబోయే ఇరవై నాలుగు గంటల గురించి మాట్లాడితే ఈ ఇరవై నాలుగు గంటల అత్యంత శుభ సమయం మీకోసం ఒక అద్భుతమైన చరిత్రాత్మక విజయ సమయాన్ని తీసుకురాబోతుంది. ఇది మీ జీవితంలో అఖండ సంతోషాల తారల సమయం అవుతుంది. మీ జీవితంలో ఒక గొప్ప అపూర్వమైన సమయం ఉంటుంది. ఇక్కడ మీరు సంతోషంతో, పరవశంతో అఖండానందం పొందుతారు. స్నేహితులారా, ఆనందంలో మునిగిపోవడం అంటే నిజంగా మీరు నిజంగా పిచ్చివారవుతారని కాదు, కానీ సంతోషంతో దివ్యంగా నాట్యం చేస్తారు. ఇరవై నాలుగు గంటలలో మీరు జీవితంలో గొప్ప అత్యున్నతమైన విజయాన్ని సాధించబోతున్నారు. మరియు ఈ విజయ సత్యాన్ని చూసి నిజంగా మీరు సంతోషంతో ఉల్లాసంగా నాట్యం చేస్తారు, గంతులు వేస్తారు. జీవితంలో అకస్మాత్తుగా సంతోషాలు వచ్చినప్పుడు, ఒక పెద్ద విజయం, కీర్తి, సంపద మన చేతికి అందినప్పుడు నిజంగానే మన కళ్ళు సంతోషంతో నిండిపోతాయి. మరియు మన జీవితంలో కూడా అన్ని దుఃఖాలు, బాధలు శాశ్వతంగా దూరమవుతాయి. రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీ అదృష్టంలో ఇలాంటి అసాధారణ శక్తివంతమైన సంఘటన జరగబోతుంది. మీ అదృష్టంలో ఒక అపూర్వమైన పరివర్తన జరగబోతుంది. ఇరవై నాలుగు గంటలలో జరగబోయే సంఘటనల వలన మీ జీవితం ఇప్పుడు ఒక కొత్త సూర్య తేజస్సుతో కూడిన ఉదయాన్ని తీసుకురాబోతుంది. మీ జీవితం మొత్తం అనూహ్యంగా మారిపోతుంది. మరియు మీరు దీని గురించి మీ జీవితంలో ఎప్పుడు ఊహించని ఒక నూతన దివ్యమైన జీవితం మీకు లభించబోతుంది. ఈ ఇరవై నాలుగు గంటలలో మీ జీవితంలో జాతకంలో గ్రహ కదలికలలో జరుగుతున్న మార్పు మరియు ఏర్పడబోయే అద్భుతమైన బృహత్తర యోగం మీ రాబోయే జీవితానికి అద్భుతమైన నిరంతర సంతోషాలను ఇవ్వబోతుంది. మరియు మీరు మీ కలలను కూడా సాకారం చేసుకోవడం చూస్తారు. అది ఇంతకాలం మీకు చాలా కష్టమైంది. దివ్యగ్రహ కలయిక యొక్క సంపూర్ణ అద్భుతమైన సహకారం మీకు లభించబోతుందని ఖచ్చితంగా చెప్పగలను. మరియు అదే సమయంలో సూర్య భగవానుడి ఆశీర్వాదం కూడా మీ జీవితంలో ఇప్పుడు పడబోతుంది. అద్భుతమైన నిర్మాణాత్మక మార్పులు, సామాజిక విజయాలు జరగబోతున్నాయి. మరి స్నేహితులారా, మీ జీవితంలో ఒకప్పుడు దుఃఖపు కన్నీళ్లను తెచ్చిన సమయం ఇప్పుడు పూర్తిగా శాశ్వతంగా అంతం కాబోతుంది. కానీ ఇరవై నాలుగు గంటలలో శని భగవానుడి దయ వల్ల మరియు జాతకంలోని గ్రహాల కదలిక ఒక పెద్ద దివ్య ప్రకటన చేసింది. ఇక్కడ మీ జీవితం సూర్యకాంతిలా మెరుస్తూ కనిపిస్తుంది. జీవితంలో ఆవరించిన అంధకారం ఇప్పుడు సంతోషాల దేదీప్యమానంగా కాంతితో జ్ఞాన జ్యోతిలో కనిపించబోతుంది. మీరు చీకటి కష్ట జీవితాన్ని చాలా చూశారు. కానీ జీవితం ఒక రోజు ఏడిపిస్తే ఇంకొక రోజు నవ్వే అద్భుత అవకాశం కూడా ఇస్తుందని అంటారు. మరియు అత్యంత శుభ సమయం మీకోసం, మీ కుంభరాశి కోసం వచ్చింది. మరియు శనిదేవుడు మీ జాతకంపై ఇప్పుడు పూర్తిగా దయ చూపారు. దీనివల్ల మీ అదృష్ట దిశ అపూర్వంగా మారబోతుంది. మరియు ఈ రోజు మీ జీవితంలో ప్రతి విషయంలో లాభమే లాభం లభించబోతుంది. మరియు మీరు మీ భవిష్యత్తును మెరుగుపరచాలనుకుంటే, అంటే మీ భవిష్యత్తును కొత్త దివ్యమైన సంతోషాల వైపు చూడడానికి సంవత్సరాలుగా నిస్వార్థంగా ప్రయత్నిస్తున్నట్లయితే ఈ రోజు మీ నిరంతర ప్రయత్నం సంపూర్ణంగా విజయవంతం కాబోతుంది. అయినప్పటికీ జీవితంలో మీరు పడ్డ దెబ్బల కారణంగా మీరు గుడ్డిగా నమ్మకం ఉంచడం వలన లాభం బదులు నష్టం జరిగింది. కాబట్టి అలాంటి మోసపూరిత నమ్మక ద్రోహులైన వ్యక్తులకు దూరంగా ఉండడం చాలా ముఖ్యం. ఒక వ్యక్తి ఒకసారి మిమ్మల్ని మోసం చేస్తే వారిని జీవితంలో ఎప్పుడూ నమ్మవద్దని అర్థం చేసుకోండి. ఎందుకంటే మనిషి అలాగే ఉంటాడు. ఈ రోజు ఎంత మంచిగా మాట్లాడినా, తన తప్పుకు ఎంత క్షమాపణ చెప్పినా మనిషి ఎలా ఉంటాడో అతని పాత్ర ప్రవర్తన అలాగే ఉంటుందని అంటారు కదా స్నేహితులారా. కొన్నిసార్లు ప్రజలు తమ స్వార్థ లాభం కోసం ఎల్లప్పుడూ ఇతరులను ఉపయోగిస్తారు మరియు వారికి లాభం దొరికిన తరువాత వారిని పూర్తిగా వదిలివేస్తారు. మరియు ఇది మీ జీవితంలో చాలా సార్లు జరిగింది. కానీ అలాంటి వ్యక్తులను మళ్ళీ నమ్మకండి. మరియు అలాంటి కపట వ్యక్తులతో ఉండడం వలన మీ అమూల్యమైన కన్నీళ్లకు కారణమవుతుంది మరియు మీ జీవితంలో ఎప్పుడు నిశ్చలమైన విజయం సాధించలేరు. కాబట్టి ఈ రోజు నుండి, ఇప్పటి నుండి మీరు అలాంటి ప్రతికూల మోసపూరిత వ్యక్తులకు దూరంగా ఉండాలి. మిమ్మల్ని ఒకసారి మోసం చేసిన వారిని ఎప్పుడు నమ్మవద్దు. మీరు వారిని నమ్మడం లేదని వారికి అనిపించకూడదు. మీరు మీ మనసులో అదే వివేకవంతమైన ఆలోచనను దూరాన్ని ఉంచుకోవాలి. తద్వారా అలాంటి వ్యక్తి మీ జీవితంలో మీకు మంచి ఆలోచించడం లేదని అనుకోకూడదు. ఈ విషయంపై మీరు ప్రత్యేక శ్రద్ధ వహించండి. మీ తెలివితేటలను ఉపయోగించండి. మరియు రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీ జీవితంలో లాభాల కొత్త విశాలమైన అంతర్జాతీయ మార్గాలు తెరుచుకుంటాయి. వ్యాపారంలో మీకు అనూహ్య అభివృద్ధి ఉంటుంది. ప్రజల అపారమైన ప్రేమ, గౌరవం లభిస్తుంది. మీరు కోల్పోయిన కీర్తి, గౌరవం కూడా ఘనంగా, అత్యద్భుతంగా మీకు లభిస్తాయి. కొన్నిసార్లు మనం కొన్ని అనాలోచిత తప్పుల కారణంగా మన గౌరవాన్ని కోల్పోతాము. మీరు చేసిన తప్పులకు మీరు పశ్చాత్తాపడతారు మరియు ఇప్పుడు మీరు కోల్పోయిన గౌరవాన్ని కూడా పొందుతారు. అయితే మీరు ఈ విషయంపై కూడా శ్రద్ధ వహించాలి. మనం జీవితంలో ఏదైనా ఒకసారి కోల్పోయినప్పుడు మనం చాలా బాధపడతాము. కానీ అది మనకి తిరిగి వచ్చినప్పుడు మన సంతోషానికి, పరవశానికి హద్దులు ఉండవు. మరియు ఈ రోజు మీ జీవితంలో అలాంటి అఖండ సంతోషమే కనిపిస్తుంది. ఎందుకంటే సంవత్సరాలుగా కోల్పోయిన గౌరవం లభించడం వలన మీ ముఖంలో దివ్యమైన నూతన సంతోషం కనిపిస్తుంది. కానీ ఈ విషయం కూడా గుర్తుంచుకోండి, మీరు ఏ తప్పుల కారణంగా మీ జీవితంలోని కొన్ని సంతోషాలను కోల్పోయారో ఆ తప్పులను మళ్ళీ ఎప్పుడు చేయవద్దు. లేకపోతే ఒకసారి అవకాశం దొరుకుతుంది, కానీ పదే పదే అదే తప్పు చేస్తే మీకు పదే పదే అలాంటి అత్యున్నత అవకాశం దొరకదు. కాబట్టి మీరందరూ ఈ విషయాన్ని ప్రత్యేకంగా గుర్తుంచుకోవాలి మరియు వివేకంతో వ్యవహరించాలి. ఇరవై నాలుగు గంటలలో మీరు తయారు చేసిన ప్రతి నూతన విప్లవాత్మక ప్రణాళిక మీ జీవితంలో నిశ్చయంగా విజయాన్ని ఇచ్చే పని కూడా చేస్తుంది. మరియు మీరు మీ కెరియర్ గురించి ఆందోళన చెందుతున్నప్పుడు మీ జీవితంలో ఏదైనా గొప్పగా చేయాలని ఎప్పుడు ప్రయత్నించేవారు. ఈ సమయంలో మీ కెరియర్ ను ఉన్నతంగా నిర్మించుకోవడానికి మీకు ఒక సువర్ణ అవకాశం, ఒక దివ్య ద్వారం లభించబోతుంది. ఈ సమయంలో మీ సమయం ఎలా ఉంటుందో అని అనుకోవద్దు. కష్టమేమి కాదు, కానీ మీకు ఎంత మంచి అయితే అంత మంచిది.
చాలా సులభమైనది మరియు చాలా లాభదాయకమైనది కూడా కాబోతుంది. మీరు చేసిన పనులలో మీకు అఖండ విజయం లభిస్తుంది మరియు ఈ సమయంలో మీరు మీ జీవితంలో నష్టాల నుండి కూడా విముక్తి పొందబోతున్నారు. ఇది మీకు ప్రతిసారి నష్టాన్ని మాత్రమే కలిగించేది. కానీ ఈ సమయంలో మీరు ఎవరితోనూ తప్పుడు అసాధ్యమైన వాగ్దానాలు చేయకూడదు. మరి మీతో తప్పుడు వాగ్దానాలు చేసే వ్యక్తులను నమ్మడం మీకు చాలా బాధ కలిగించే అవకాశం కూడా అవుతుంది. ఈ రోజు మీ అదృష్టం అపూర్వకంగా అనూహ్యంగా నడుస్తుంది. మీ జాతకంలో ఎలాంటి పెద్ద దోషం చెప్పడం లేదు, కానీ మీ జాతకం మీపై దయ చూపింది మరియు మీ అదృష్టం కూడా మీ జీవితంలో మీకు కొత్త మార్గాలను, విజయ ద్వారాలను చూపించబోతుంది. కొత్త కొత్త కలలతో, కొత్త జీవితంతో మీరు మరింత మెరుగైనది కూడా చేయబోతున్నారు. మీరు మీ అలవాట్లు ఏదో ఒక కారణం చేత చెడ్డగా మారినట్లయితే ఆ అలవాటు కూడా ఈ సమయంలో మళ్ళీ మారబోతున్నాయి. మీరు మీ చెడ్డ అలవాటును, ముఖ్యంగా సోమరితనాన్ని మార్చుకోవాలి మరియు మీ చెడు అలవాటును దూరం చేసుకోవడం మీకు చాలా మంచిది. ఈ సమయంలో మీరు అనవసరమైన ఆడంబరమైన వస్తువులకు దూరంగా ఉండండి. మీకు ఏ వస్తువుపై ఎంత ఆసక్తి ఉందో దానిలో అంతవరకే మిమ్మల్ని మీరు నిలబెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఎక్కువగా ఆడంబరం చూపడం వలన మీ మనసులో అసంతృప్తి ఏర్పడవచ్చు మరియు ఆడంబరం చూపడం వలన మీ బాధకు, అప్పులకు కారణం కూడా కావచ్చు. స్నేహితులారా, కొన్నిసార్లు ప్రజల ఆడంబరం కోసం జీవితం మంచి వస్తువులను, అవకాశాలను కూడా కోల్పోతారని అంటారు. అది కోల్పోయిన తర్వాత వారికి పశ్చాత్తాపం కలుగుతుంది. అందుకే ఆడంబరమైన వస్తువులకు దూరంగా ఉండండి. మరియు మీరు మంచి ఆలోచనలు ఆలోచిస్తున్నట్లయితే మేము ఈ ఆలోచనపై పని చేస్తాము. మీరు ఏదైనా పని చేయాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ సమయంలో మీరు చేసిన కొత్త నిర్మాణాత్మక ఆలోచనలు మీకు సరైన అత్యున్నత మార్గాన్ని తప్పకుండా చూపుతాయి. మరియు స్నేహితులారా, ఈ సమయంలో దేని గురించి తెలుసుకోకుండా, దేని గురించి అర్థం చేసుకోకుండా మీరు ఏ రంగంలో, ముఖ్యంగా పెట్టుబడుల రంగంలో చేసినా మీకు నష్టం కలగవచ్చు. అప్పు గురించి మీ జీవితంలో ఏదైనా సమస్య ఉంటే, అంటే మీ జీవితంలో ధన సమస్య, ఆర్థిక సంక్షోభం ఉంటే స్నేహితులారా, ఒక వ్యక్తి తన జీవితంలో డబ్బు సమస్య ఉన్నప్పుడు అప్పు తీసుకుంటాడు మరియు మీరు కూడా అప్పు తీసుకున్నారు. దాని కారణంగా మీరు చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది. కానీ ఈ సమయంలో అప్పు సమస్య శాశ్వతంగా దూరం అవుతుంది. అప్పును తీర్చడానికి మీరు ఏ పని పూర్తి చేస్తారో ఆ పని కూడా అత్యంత వేగంగా పూర్తవుతాయి. మరియు ఈ రోజు మీరు మీ జీవితంలో అప్పు కూడా తీర్చడం చూసి అఖండ ఆనందం పొందుతారు. కానీ ఈ సమయంలో మీరు దాగి ఉన్న పక్కనే ఉన్న శత్రులకు కూడా దూరంగా ఉండాలి. మీరు వారి నుండి తప్పించుకోవాలి. ఎందుకంటే మీ పని ప్రదేశం, మీ ఉద్యోగ రంగం, మీ వ్యాపార రంగంలో ఆ వ్యక్తి మీ నష్టానికి, అపకీర్తికి కారణం కావచ్చు. అతను పెద్ద కుట్ర చేయవచ్చు, మిమ్మల్ని ఇరికించవచ్చు. కాబట్టి మీరు ఈ విషయంపై అతిగా శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం. ఈ సమయంలో మీరు ఎవరి మోసపూరిత మాటలపైన, ఏ పని చేయవద్దు, లేకపోతే అది మీకు నష్టానికి, పెద్ద అపజయానికి కారణం కావచ్చు. స్నేహితులారా, మీ శత్రువులు ఎల్లప్పుడూ మీరెప్పుడు కింద పడిపోతారా అని చూస్తూ, అలాగే మీరు పడిపోయిన వెంటనే మేమెప్పుడు నవ్వుతాము, మేమెప్పుడు ఆనందిస్తామని కోరుకుంటారు. అందుకే మీరు ఎప్పుడు శత్రువులకు అలాంటి దురదృష్టకర అవకాశాన్ని ఇవ్వకూడదు. ఇక్కడ అతను మిమ్మల్ని పడేసి జీవితంలో తాను పైకి లేస్తాడు. ఎందుకంటే ఈనాటి ప్రపంచంలో ప్రజలు తమ కంటే ఎవరైనా ముందు ఉంటే వారిని ఎలా వెనక్కి లాగాలో అని మాత్రమే ఆలోచిస్తారు. వారి గురించి రకరకాల ఉపాయాలు, కుతంత్రాలు చేయడం ప్రారంభిస్తారు. రకరకాల కుట్రలు చేయడం కూడా ప్రారంభిస్తారు. కాబట్టి మీరు అలాంటి వారి కుట్రల నుండి కూడా మీ తెలివితేటలతో తప్పించుకోవడం చాలా ముఖ్యం. మరియు ఈ సమయంలో మీరు మీ కుటుంబ రహస్య విషయాలను, మీ కుటుంబంలో ఏం జరుగుతుందో బయట ఎవరితోనూ పంచుకోకూడదు. మీరు ఎవరికైనా చెప్పినా మీరు నిజమైన వ్యక్తి అని అనుకుంటారు. కానీ అతను ఎప్పుడు చెడు లాభమే పొందుతాడు. అతను లోపల నవ్వుకుంటూ ఉంటారు, అరే వారి కుటుంబంలో ఎలా జరుగుతుంది అని. మరియు అందుకే ఈ విషయాలపై తప్పకుండా శ్రద్ధ వహించండి. అందుకే జీవితంలో నవ్వే అవకాశం ఎవరికి ఎప్పుడు ఇవ్వవద్దు. ఎందుకంటే ఈనాటి ప్రపంచంలో ప్రజలు కేవలం ఎప్పుడు నవ్వుకుంటూ ఉంటారు. కానీ ఆ విషయంపై మీరు శ్రద్ధ వహించాలి. మరియు ఈ సమయంలో మీరు ఎవరిని గుడ్డిగా పూర్తిగా నమ్మకమైన వ్యక్తిగా భావించకూడదు. తద్వారా ఎవరైనా మీ దగ్గర నుండి లాభం పొందగలుగుతారు. రాబోయే ఇరవై నాలుగు గంటలలో స్నేహితులారా, మీరు మీ కుటుంబంలో చిన్న చిన్న విషయాల గురించి అనవసర వాదనలు చేయవద్దు. ఏ విషయాల గురించి మీ కుటుంబంలో గొడవ జరగకుండా ప్రత్యేక శ్రద్ధ అయితే వహించండి. మీ జీవితంలో మీకు సమస్య కలిగించే ఏదైనా జరిగితే దానిని వివేకంతో పరిష్కరించడం మరియు సర్దుబాటు చేయడం మీకు చాలా అవసరం. మరియు మీ జీవితంలో సరిగ్గా జరగని విషయాలు ఇది మీకు కష్టమైన పరిస్థితిని సృష్టించింది. ఆ విషయాలు శాశ్వతంగా ఇప్పుడు దూరం కాబోతున్నాయి. ఈసారి మీరు మీ జీవిత భాగస్వామితో చేసిన ఏమైనా వాగ్దానం ఉంటే ఆ వాగ్దానాన్ని తప్పకుండా నెరవేర్చండి. తప్పుడు వాగ్దానాలు చేయడం వలన వారికి కూడా చాలా బాధ కలగవచ్చు. అలాగే మీ కుటుంబంలో ఉన్న ప్రతికూల శక్తులు ప్రవేశం పూర్తిగా దూరం అవుతుంది. కుటుంబంలో ఎవరి ఆరోగ్యం సరిగ్గా లేకపోతే ఆ సమస్య దూరం అవుతుంది. కుటుంబంలో గొడవలు జరుగుతుంటే అవి కూడా తొలగిపోతాయి. మరి చాలా రోజులుగా కొనసాగుతున్న కుటుంబంలోకి ప్రతికూల శక్తులు అంతమవుతాయి. మరియు కుటుంబంలో అద్భుతమైన సంతోషం, సామరస్యం ఉంటుంది. కాబట్టి ఒకరి ముఖంలో మరొకరికి ఒక ప్రత్యేకమైన స్వచ్ఛమైన సంతోషం కలుగుతుంది. మరియు మీరు ఏ ప్రయత్నం చేయాలనుకుంటున్నారో అది నెరవేరుతూ కనిపిస్తుంది. మరి స్నేహితులారా, కుంభరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో జై సూర్య భగవాన్, జై శనిదేవ అని తప్పకుండా కామెంట్ చేయండి. లేదా మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.